హలో అందరికీ, నేను చికెన్లోకి ములక్కాడలు వేసి చేశాను. చూస్తుంటేనే చాలా గ్రేవీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ చూద్దాం. ఈ ములక్కాడ ఫ్లేవర్ని బాగా ఇష్టపడే వాళ్ళు కొద్దిగా మునక్కాయలను ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 పెద్ద సైజు మునక్కాడల్ని వేసుకున్నాను. నాకైతే చికెన్లోకి ఆ ఫ్లేవర్ చాలా బాగా ఇష్టము, అందుకనే కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇంకొక 5 స్పూన్ల నూనె వేసుకోవాలి కడాయిలోకి. ఇంకొక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఒక ఎంత సైజ్ కొబ్బరిని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడిలోకి మనము 2 పెద్ద సైజ్ టమాటా పండ్లని వేసుకోవాలి. బాగా గ్రేవీ వస్తుంది ఇలా కొబ్బరి టమాటా పండ్లు మిక్సీ పట్టడం వల్ల. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడం వల్ల మనకి మంచి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కర్రీలో. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, పేస్ట్ పట్టు వేసుకునేది మనము ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను నేను. పిల్లలు కూడా తింటారని కొద్దిగా కారం తగ్గించాను. మీరు కావాలంటే ఒక 2 స్పూన్స్ వేసుకోవచ్చు, స్పైసీగా బాగుంటుంది. ఇలా బాగా నూనెలో మరిగి మనకి ఆయిల్ అంతా పైకి తేలేటప్పుడు చికెన్ వేసేసుకోవాలి.
ఈ చికెన్ ఒక 30 to 40% కొద్దిగా బాగా ఉడికిపోయాకనే మనము మునక్కాడలు వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందే మునక్కాడలు వేసుకుంటే మునక్కాయలు తొందర ఉడికిపోతాయి, చికెన్ అంత తొందరగా ఉడకదు. కాబట్టి ఫస్ట్ కొద్దిగా చికెన్ ఉడికించినాకనే మునక్కాడలు వేసుకుంటే రెండు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. ఇంకా చికెన్ అయితే కొద్దిగా బాగానే మగ్గిపోయింది, ఒక 40% దాకా ఉడికింది కాబట్టి నేను ఈ టైంలో మునక్కాయలు వేసేసుకుంటున్నాను. ఈ చికెన్లోకి మునక్కాడలు ఏంటబ్బా అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, ఇంకెప్పుడెప్పుడు ఇలానే కావాలని కోరుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అమ్మ ఒక్కసారి నా కోసం ఇలా చేసి పెట్టినప్పుడు నేను అన్నాను, ఏంటమ్మా చికెన్లోకి మునక్కాడలు ఏంటి అని అన్నాను. కానీ ఒక్కసారి టేస్ట్ చూసాకే నాకు తెలిసింది ఇంత టేస్ట్గా ఉంటుందని. ఇంకప్పటి నుంచి మునక్కాడలు చికెన్ రెండు ఉండాలి, కానీ ఖచ్చితంగా నేను ఇదే కాంబినేషనే కోరుకుంటాను. ఈ కాంబినేషన్కి అంత పెద్ద ఫ్యాన్ అయిపోయాను నేనైతే. ఇంకా ఫైనల్గా మనకైతే మునక్కాడల చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్ టచ్గా గరం మసాలా వేసుకున్నాను. చూడండి ఎంత గ్రేవీగా చాలా బాగుంది కదా చూస్తుంటేనే. ఇంకా మునక్కాడల ఫ్లేవర్ని ఫీల్ కావాలంటే ఖచ్చితంగా చేసుకొని తింటేనే తెలుస్తుందండి. చూడండి కొద్దిగా చల్లారినాక ఇంకా నూనె అంతా బాగా తేలి ఇంకా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.